హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా, అది కూడా జ్ఞానం గురించి. ఆ స్టోరీ వినే ముందు నా ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే స్టోరీ ఏంటంటే అక్బర్ బీర్బల్. అక్బర్ రాజు బీర్బల్ని అడుగుతాడు, మనం సంపాదించుకున్న కరిగిపోనిది ఏంటిది అని అడుగుతాడు. అలాంటిది ఏమైనా ఉందా అని అడుగుతాడు. అప్పుడు బీర్బల్ అంటాడు, అవును మహారాజా, అలాంటిది ఉంది. అయితే రాజు షాక్ అవుతాడు, ఆశ్చర్యపోతాడు అనమాట. ఏంది అలాంటిది ఏమి ఉంది అని అంటాడు. జ్ఞానం. మనం జ్ఞానంతో ఎంత నేర్చుకుంటామో మన భవిష్యత్తులో అంత ముందుకెళ్తాము. జ్ఞానం కంటే మించింది ఇంక ఏది లేదు. ఎంత నేర్చుకుంటే అంత జ్ఞానం పెరుగుతుంది. అక్బరు ఆ మాటలకి షాక్ అయిపోతాడు. అవును కదా, నువ్వు అన్నది నిజమే. మనం జ్ఞానంతో ఏదైతే నేర్చుకుంటామో అది మనకు ముందు ముందు సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది, భవిష్యత్తులో ఎదగడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది అంటాడు. అప్పుడు బీర్బల్ మాటలకి అక్బర్ చాలా సంతోషపడి, మన రాజ్యంలో కూడా జ్ఞానం ప్రతి ఒక్కరూ పొందాలి, దానికి తగ్గట్టు వాళ్ళందరికీ శిక్షణ ఇవ్వాలని మహారాజు అందరికీ ఆజ్ఞాపిస్తాడనమాట. అంటే బీర్బల్ ఎంత చక్కగా చెప్తాడంటే, జ్ఞానం వల్ల ఎవరికైనా లాభమే కానీ నష్టం ఉండదని మంచిగా చెప్తాడనమాట రాజుకి. రాజు చాలా సంతోషపడతాడు. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటా.